హాయ్ అండి. అందాల రాజు వస్తాడు, మందారమాల వేస్తాను, జగమే తథాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది. హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి. ఈ పాట ఎందుకు పాడుతున్నారండి? ఎవరికి వివాహం చేస్తారు ఏంటి? మీరేదో మందారమాల వేస్తానంటున్నారు, ఎవరికి ఎవరు వేస్తారు ఏంటి? అందాల రాజు ఎవరు, మందారమాల ఏంటి అంటే ఏమీ లేదు పాపం. మన వంగవీటి రంగాగారి ముద్దుల కుమారుడు రాధ, ఆయన పాలిటిక్స్లో రావటం పోవటం రావటం పోవటం దోబూచులాడుతున్నాడు చాలా కాలం నుంచి, చాలా సంవత్సరాలుగా. అసలు ఆయన ఏం చేయాలనుకున్నాడో, ఏం చేద్దాం అనుకున్నాడో, అసలు ప్రజలు ఏమి ఏమి ఆయన గురించి ఆలోచించుకుంటున్నారో ఆయనకి ఏమీ అర్థం కావటంలా. ఒకసారి ఆ పార్టీ, ఒకసారి ఈ పార్టీ, ఏదేదో రకరకాలుగా అటు చేరుదాం ఇటు చేరుదాం ఇటు చేరుదాం అని చెప్పేసి మొత్తం ఒక పెద్ద తెర, ఒక పరదా చాటును ఉండి ఆ పరదాని మాట మాటికి ఇట్లా తెరిచి, లేకపోతే ఇట్లా మూసి, ఇట్లా తెరిచి ఇట్లా చేస్తున్నాడు అనమాట. ఆయన ఏంటంటే, ఆయన పాపం ఆయనకి ఏంటంటే మంచి వాళ్ళ తండ్రి గారు ఒక పెద్ద లీడరు, ఒక మాస్ లీడరు, ఒక కులానికి ప్రాతినిధ్యం వహించిన లీడరు. కానీ ఏంటంటే మోస్ట్ అన్ఫార్చునేట్లీ పాపం ఆయన చాలా తక్కువ వయసులో, చిన్న వయసులో పోయాడు. అయితే ఈయనేంటంటే తన తండ్రి ఎప్పుడు కూడాను చాలా అవకాశాలు దొరికినప్పటికి కూడాను ఇక మంచి అవకాశంగా వాడుకోలేదు ఈ రాధా అనే అతను. నేను ఖచ్చితంగా అదే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇవాళ ఉన్న రాజకీయ నాయకుల్లో చాలామంది ఏదీ లేని వాళ్ళు కూడాను చాలా చాలా అన్ని పదవులు అనుభవిస్తున్నారు. చాలా చాలా వాళ్ళు అసలు ఏమీ లేకపోయినప్పటికి కూడాను ఆ మొత్తం ఆ పబ్లిసిటీతోనో లేకపోతే మొత్తం ఒక రకమైన మెస్మరిజంతోనో మొత్తం వాళ్ళు వాళ్ళు క్యాప్చర్ చేసేసి మొత్తం ఆంధ్రప్రదేశ్ అనే ఆ రాష్ట్రాన్ని మొత్తం కూడాను ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి నెట్టేసేసారు. వీళ్ళందరి నాయకుల కంటే మరి అతను చేసేవాడేమో. కానీ ఏంటంటే నిజంగా చేసేవాడు, అతనిలో ఉన్న ఒక స్పార్క్ ఏదన్నా ఉన్నదంటే ఉంటే నిజంగా వచ్చేవాడు వంగవీటి రాధ అనే ఆ యువకుడు కావచ్చు, నాయకుడు కావచ్చు, వ్యక్తి కావచ్చు. అయితే ఇదిగో నేను మానేస్తాను, రాజకీయాల్లోకి రాను, నేను అసలు ఏమాత్రం కూడా ఇంక నుంచి రాజకీయాల్లోకి రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నానంటే ఇప్పుడు ఏదో ఆయన ఏదో చాలా పెద్ద రాజకీయ నాయకుడైనట్టు, ఆయన ఏదో చాలా పెద్ద పెద్ద పదవులు తీసేసుకున్నట్టు, పెద్ద పెద్ద పదవుల ద్వారా ప్రజలకి ఎంతో సేవ చేసినట్టుగాను ఆయన అనుకుంటున్నాడేమో పాపం. కానీ ఆయనకి ఏమీ లేదు. సూర్యుడి రేసుని కిరణాలు తీసుకుని చంద్రుడు ఎలాగూ తన తన సొంత సొంత ఇవి వెలుగు లేకుండా సూర్యుడి వెలుగుతో ప్రకాశిస్తూ ఉంటాడో చంద్రుడు, అలాగూ వంగవీటి రంగా అనే ఒక తండ్రి పేరుతో ఈ రాధ అనే తను ఏమీ చెయ్యకపోయినా చేసినట్టుగాను ఏదో ఒక రకమైన ఒక పిక్చర్ ఇస్తూ, ఒక భ్రమింపజేస్తూ మనుషుల్ని, ప్రజల్ని భ్రమింపజేస్తూ, ముఖ్యంగా ఆ వాళ్ళ వర్గీయులు, ఆయనకి చెందిన వర్గీయుల్ని భ్రమింపజేస్తూ వచ్చాడు. కానీ ఏంటంటే పెద్ద it doesn't make any difference for anybody అంటా నేను. ఎందుకు అంటే ఆయన ఇంతవరకు ఏది ఏమీ కూడాను పదవుల్లోకి రాలేదు, పదవులు తీసుకోలేదు, ప్రజాసేవ చేయలేదు, ఏం లేదు. ఆయన ఇంకొకటి ఏంటంటే నాకు అనిపించేది ఏంటంటే is very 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 much confused soul అంటాను నేను. ఎందుకంటే ఆయనకి కరెక్ట్గా అసలు ఇది చెయ్యాలి, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను అంటే ఏంటంటే ధైర్యం సాహసాలు లేవా, లేకపోతే ఆయనకి పట్టుదల లేదా, లేకపోతే మామూలుగా తండ్రి పైకి వచ్చినప్పుడు ప్లేబ్యాక్ సింగర్స్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఉన్నాడు, బాగా పేరు అన్నీ సంపాదించుకున్నాడు. ఎస్పి చరణ్ మరి అంతగా సంపాదించుకోలేదు, అంతగా గొప్పగా కూడా రాలేదు. ఎందుకంటే తండ్రి మంచి లైమ్ లైట్లో ఉన్నాడు, మంచి ఫేమ్ సంపాదించాడు, బాగా డబ్బులు కూడా సంపాదించాడు. కాబట్టి ఆ అర్జీ, ఆ పట్టుదల, ఆ అర్జీ, ఆ దాహం అనేది వీళ్ళకి లేకపోవచ్చు. కిషోర్ కుమార్ ఉన్నాడు, పాటలు పాడతాడు, పాటలు పాడేవాడు ఓహో అని అన్నిట్లో కానీ వాళ్ళ అబ్బాయి అమిత్ కుమార్ ఏమున్నాడు, ఏం చేయలేదు. ఎందుకు అంటే కిషోర్ కుమార్కి ఉన్న అవసరం కావచ్చు, ఆ అర్జీ కావచ్చు, ఆ ఆత్రం కావచ్చు, ఆ రకమైన ఒక ఆకలి కావచ్చు, దాని ఆ ప్యాషన్ కావచ్చు, అవి వాళ్ళ పిల్లల్లో లేకపోవటం అనేది అనమాట. అదే నేను అనుకోవటం ఏంటంటే ఇప్పుడు మోహన రంగా ఉన్నాడు, ఆయన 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 ఆయనకి చేయాల్సినవి ఆయన దృక్పథాలు వేరుగా ఉండి ఉండొచ్చు. ఆయన ఏదో కొంతవరకు చేశాడు, చేస్తూ చేస్తూ ఏదో పాపం నిరాహార దీక్షలో ఉన్నప్పుడు చచ్చిపోయాడు, ఆయన హత్యగావించబడ్డాడు. అయితే ఏంటంటే తండ్రికి ఉన్న ఏ పేరైతే ఉందో అది సొంతగా వాడుకోవాలని తాపత్రయపడుతున్నాడు. కానీ ఈ పిల్లాడు ఏమాత్రం కూడాను, అతను ఏమాత్రం కూడాను ఎప్పుడు కూడాను ప్రయత్నాలు చేయలేదంట. కాబట్టి ఇవాళ ఆయన రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా, ఎందుకంటే ఏదో ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి ఏదో హెచ్చరికలు చేయాలనో, లేకపోతే వాళ్ళు ఈయన అలిగి చేసేసాడు, అమ్మ బాబోయ్ ఏదో జరిగిపోతుంది అని భయపడి గజగజలాడిపోతారని ఏదన్నా అనుకుంటున్నాడేమో. కానీ వాళ్ళేమి గజగజలాడే రకం కాదు. వాళ్ళకి ఆ వర్గీయులకి వాళ్ళకి ఆ కూటమిలోనే నాయకులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు డెఫినెట్గా ఈ రాధా అవసరం వాళ్ళకేం లేదు, ఎప్పుడూ లేదు. కాబట్టి ఈ మోహన రంగా కొడుకు ఎవరైతే ఈ రాధా ఉన్నాడో ఆయన నిజంగానే పాలిటిక్స్ లేకుండా ఏవో ఉద్యోగాలు కాదు, ఏవో వ్యాపారాలు, ఏవో ఇంకా అతనికి నచ్చినవి ఏవో చేసుకోవటం బెటర్. కానీ రాజకీయాల్లో అతను రాణిస్తాడు అని నేనైతే మాత్రం అనుకోవటం లేదు. ఆయన అనుకున్నట్టుగానే పాలిటిక్స్ గుడ్ బై చెబుతున్నాను అని అన్నట్టుగానే పాలిటిక్స్ గుడ్ బై చెప్పటం అనేది చాలా చాలా ఉత్తమమైన విషయం అన్నమాట. అందుకని ఏంటంటే ఇప్పుడు అందాల రాజువస్తాడు,మందారమాలవేస్తాను, జగమే తథాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది, నేడే వివాహమవుతుంది. ఇలా వస్తాడు వస్తాడు ప్రజలెవ్వరూ ఏం అనుకోవటం ఈయన కోసం కలలు ఎవ్వరు కంటలేదు. రాధాగారు పాపం ఆయన ఏదన్నా అపోహలో ఉన్నట్టయితే ఆ అపోహ తొందరగా తుడిచేసేసేసి ఆయన హాయిగాను జీవితాన్ని ఇప్పటికైనా ఆనందంగా అనుభవించమని చెప్తాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.